అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మొన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మరో 15 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కలిసే ఉంటుందని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. మాలో మాకు 100 ఉంటాయి, కొట్టుకుంటాం, తన్నుకుంటాం, పిసుక్కుంటాం, అన్నీ చేసుకుంటాం, అయినప్పటికీ సర్దుకొని ముందుకు వెళ్తాం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పుకురావడం జరిగింది. అంటే మరో 15 ఏళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వమని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారు మరీ నొక్కి మరీ చెప్పాడు. అయితే పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యల మీద సొంత పార్టీలోనే గట్టి వ్యతిరేకత కూడా స్టార్ట్ అయిపోయింది. మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి మరో 15 ఏళ్ళు సీఎంగా ఉండాలని చెప్పేసి భావిస్తున్నానని చెప్పేసి చెప్పాడు. దీని మీద జనసేన కార్యకర్తలు, నాయకులంతా కూడా మండిపడ్డారు. అంటే జనసేన పార్టీ కార్యకర్తలు మరో 10-15 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ జెండాలు మోయాల్సిందేనా అని చెప్పేసి వాళ్ళ నాయకులను కూడా ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ గారు మరో 5 ఏళ్ళు పొడిగించాడు. గతంలో 10 సంవత్సరాలు అన్నాడు, ఇప్పుడు 15 ఏళ్ళు అధికారం కోసం పోరాటం చేయడం తప్ప అధికారాన్ని చేపట్టేది లేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి మాటలతో చాలా స్పష్టంగా అర్థమయ్యేట్టుగా ఉంది వాళ్ళ కేడర్కి. వాస్తవానికి ఇప్పుడు కొనసాగుతున్నటువంటి కూటమి ప్రభుత్వంలోనే జనసేన పార్టీ కార్యకర్తలు సీఎం సీటు షేరింగ్ ఆశిస్తున్నారు. 2.5 సంవత్సరాలు పవన్ కళ్యాణ్, 2.5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి 2.5 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత నెక్స్ట్ 2.5 ఇయర్ పవన్ కళ్యాణ్ గారికి సీఎం సీట్ ఇవ్వాలని చెప్పేసి ఆశిస్తున్నారు. ఎందుకంటే కార్యకర్తలుగా వాళ్ళు ఆశించడంలో తప్పులేదు, సీఎంగా ఉండాలని చెప్పేసి వాళ్ళంతా కూడా భావిస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారే పూర్తి స్థాయిలో సీఎంగా ఉంటారని చెప్పేసి చెప్పడంతోనే ఆ పార్టీ కార్యకర్తలు ఇప్పుడు నిరాశకు కూడా గురయ్యారు. ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు కార్యకర్తల్లో మరోసారి అయోమయంలో పడ్డారు. 15 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వమని చెప్పేసి చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ అధికారంలో ఉంటే సీఎం ఎవరనేది మాత్రం చెప్పడం లేదు. ఇది ఇప్పుడు ఆ జనసేన పార్టీ కార్యకర్తలకు పెద్ద సమస్యగా మారిపోయింది. కూటమి అధికారంలో ఉంటే ఈ పాయింట్ చాలామంది బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలామందిలో కొంతమంది బాగా గుర్తుపెట్టుకోవాలి జన సైనికులు. కూటమి అధికారంలో ఉన్నన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉంటాడు, దాంట్లో ఎటువంటి డౌటే లే. ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉంటాడు, ఆయన కింద మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి కూడా మాట్లాడాడు.
దీనివల్ల జనసేన పార్టీకి వచ్చే లాభం ఏంటి అని చెప్పేసి ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా ప్రశ్నిస్తున్నారు. మేమేదో పవన్ కళ్యాణ్ని సీఎంగా చూడాలి, సీఎంగా చూడాలని చెప్పేసి అనుకుంటుంటే ఈయనేమో మేము చంద్రబాబు నాయుడు కింద పనిచేస్తాము, తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ జెండాలు మోయాలి మీరంతా కూడా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తమ కార్యకర్తలకి, నాయకులకి చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఆ పార్టీ క్యాడర్ అంతా కూడా అసంతృప్తి వెల్లబుస్తున్నారు. ఇంకో 10-15 సంవత్సరాలు, మరొకసారి ఇంకో 10-15 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ జెండాలు, బీజేపీ జెండాలు ఈ జనసేన సైనిక్స్ అంతా కూడా మోయాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం ఇప్పుడు పాపం ఆ జన సైనికులు జీర్ణించుకోలేకపోతున్నారు. అన్నా ఇంకెప్పుడన్నా నువ్వు సీఎం అయ్యేది? 10-15 సంవత్సరాలు అంటే నువ్వు ఆల్రెడీ ఇంకా 70 సంవత్సరాలకు వెళ్ళిపోతావు, ఏందన్నా ఆ తర్వాత ఉండేది అని చెప్పేసి వాళ్ళు చర్చించుకుంటున్నారు. నీకన్నా జగనే నయం కదన్నా, ఒకే జెండా మోపిస్తున్నారు వాళ్ళ కార్యకర్తల ద్వారా. జగన్ పక్కన పెట్టన్నా, పక్కన తమిళనాడు రాష్ట్రంలో ఆయన విజయ్ గారు పార్టీ పెట్టాడు, దళపతి విజయ్ గారు ఆయన పార్టీ పెట్టాడు. నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడన్నా, మా పార్టీ ఎవరితోనూ కలవదు, సింగిల్గా పోటీ చేస్తుంది, మా పార్టీ జెండా ఒకటే, మా కార్యకర్తలు ఒకే జెండాని మోస్తారు తప్ప వేరే జెండాలను మోయించను అని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడైనా ఆయన అట్టంటున్నాడన్నా, నువ్వేందన్నా ఎంత రాజకీయ అనుభవం ఉండి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి జన సైనికులంతా కూడా మండిపడుతున్నారు. మరి ఏం చేస్తాం, అంతా చంద్రబాబు నాయుడు గారి మహిమ. జనసేన పార్టీ స్వయంగా వచ్చినటువంటి పార్టీ కాదండోయ్, ఇది చంద్రబాబు నాయుడు గారు పెట్టించినటువంటి పార్టీ. చాలా గుర్తుపెట్టుకోవాలా. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం వల్లే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టాడు. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు సొంతంగా పార్టీ పెట్టిన దాఖలాలు కాదు ఇవి.